Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సండే వ్లాగ్ని మీతో షేర్ చేసేస్తున్నాను. అండ్ వీకెండ్ ఏ విధంగా స్పెండ్ చేశారు? అందరూ హ్యాపీగా వీకెండ్ అయితే ఎంజాయ్ చేసే ఉంటారనుకుంటున్నాను నేను. సండే కదండి, అందరూ మంచి యాక్టివ్గా ఉంటాం, మంచి చిల్ మూడ్లో ఉంటాం. కానీ నెక్స్ట్ వీక్ సంగతి ఏంటి మరి? కాబట్టి నెక్స్ట్ వీక్ కోసం కొన్ని కొన్ని రెడీగా ఉన్నాయనుకోండి, అంటే వర్క్ రిలేటెడ్ టాస్క్స్ అనేవి, అప్పుడు నెక్స్ట్ వీక్ డేస్ అన్నీ కూడా ట్రికీగా అస్సలు అనిపించవు అనమాట. కాబట్టి నేను కూడా ఈ విధంగా ఆలోచించి నా నెక్స్ట్ డేస్ హాయిగా ఉండడం కోసం డిసైడ్ అయ్యి ఈరోజు ఈ వర్క్స్ అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇలా చూస్తున్నారు కదా, బెడ్రూమ్లోకి వచ్చేసాను అనమాట. బెడ్రూమ్లో అయితే మంచిగా బెడ్షీట్ అంతా తీసేసాను, ఓల్డ్ బెడ్షీట్. ఇంకా తర్వాత ఒకసారి పరుపు అంతా కూడా ఒకసారి సర్దుకుంటున్నానండి. డస్ట్ అది ఉంటుంది కదా కవర్ పైన, సో కవర్ ఒకసారి సర్దేసుకున్న తర్వాత మంచి ఫ్రెష్ బెడ్షీట్ ఒకసారి తీసుకొచ్చి ఇట్లా వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనకి ప్రశాంతమైన నిద్రకి మంచి గాలి వెలుతురు చాలా అవసరం అండి. కాబట్టి ముఖ్యంగా బెడ్రూమ్లోకి ఫ్రెష్ ఎయిర్ అండ్ లైట్కి ఆస్కారం ఎక్కువగా ఉండేలా చూడండి. మన బాడీ కూడా కోరుకునేది అదే అనమాట. ఇంకా బెడ్రూమ్ అయితే ఇలా సెట్ చేశాను అనమాట. చూడడానికి చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఇప్పుడైతే ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే లివింగ్ రూమ్లోకి వచ్చేసాం. ఇల్లు ఎప్పుడు అందంగా ఉండాలండి, దాని లుక్ ఇంట్లో వాళ్ళకి హ్యాపీనెస్ తీసుకురావాలన్నమాట. అంతకు మించి కంఫర్ట్గా కూడా ఉండాలి. అలా ఒక్కసారి ఇంట్లోకి వచ్చినా ఇంటిని చూసినా వెంటనే మనకు స్ట్రెస్ ఎగిరిపోవాలి. అలా ఒక ప్రశాంతమైన లోకంలో ఉన్నట్లు మనకు ఆహ్లాదాన్ని ఇవ్వాలన్నమాట. అలా ఇంటిని డిజైన్ చేసుకోవాలి. ఇల్లు ఎప్పుడు ట్రెండీగా ఉండకూడదండి, అలా అని మరీ ఓల్డ్గా కూడా ఉండకూడదనమాట. కాబట్టి కొంచెం ట్రెండీ లుక్, ఇంకొంచెం వింటేజ్ లుక్ కలగలిపి ఉండాలన్నమాట. ఇల్లు ఎప్పుడు కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ రోజైతే ఇంకా లివింగ్ రూమ్లో ఈ బెడ్షీట్ అయితే చేంజ్ చేసేసాను అనమాట, దివాన్ కాట మీదది. ఇంకా లుక్ చూసారా ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో అంతా కూడాను. వైట్ అండ్ వైట్ మ్యాచ్ చేశాను అనమాట. దానికి కొంచెం అంత బ్లూ కలర్ దివాన్ కాట్ బెడ్షీట్ యాడ్ చేశాను నేను, ఆ విండోస్ తగ్గట్టుగా అనమాట కర్టెన్స్కి. ఇంటిని మనం ఎంత అందంగా డెకర్ చేసినా ముఖ్యమైనది సహజమైన లైటింగ్ అండి. అది లేకపోతే ఆ ఇంటికి అందమే ఉండదనమాట. సో వెంటిలేషన్ అనేది ఆ హోమ్కి తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా విండోస్ అనేవి ఎప్పుడు కూడా తెరిచి ఉంచండి. గాలి వెలుతురు లోపలికి వచ్చేలా చూస్తూ ఉండాలన్నమాట. ఇంకా తర్వాత దీపావళి కోసం లైటింగ్లు ఇవన్నీ పెట్టి ఉంచాను కదండి. బయట లైటింగ్ అంతా తీసేసాను, కానీ ఈ డోర్స్కి పెట్టిన, మెయిన్ డోర్కి పెట్టిన లైటింగ్ అనేది తీయలేదనమాట. ఫ్లవర్కి సంబంధించి స్ట్రింగ్ లైట్ అనేది ఉంచేసాను. అట్లాగే కొన్ని కొన్ని పూలదండలు కూడా అలాగే ఉండిపోయినాయన్నమాట, అప్పటి నుంచి కూడా వాడిపోయినవి. ఇవన్నీ కూడా తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఇంకా కర్టెన్ అయితే వేసేస్తున్నానండి. అట్లాగే ఎంట్రన్స్ గుమ్మానికి ముఖ్యంగా ఉండవలసింది అయితే ఈ కర్టెన్ అనమాట. మనం ఉన్నా లేకపోయినా సరే ఇంటి గుమ్మానికి ఇట్లా కర్టెన్ అనేది ఉండాలండి. ఇది ప్రైవసీ కోసమే కాదు, ప్రొటెక్షన్ కోసం కూడా అనమాట. కర్టెన్ అనేది ప్రైవసీ కోసమే కదండి, మన సేఫ్టీ కోసం కూడా అనమాట. మన ఇంట్లో ఉన్నామా లేదా అనేది బయట వాళ్ళకి తెలియకూడదు అండి. సో అందు గురించి అనమాట కర్టెన్స్ అనేవి డోర్స్కి తప్పనిసరిగా ఉండాలి.
ఇక్కడ అందుకోసం అనమాట రెండు గుమ్మాలకి కూడా నేను కర్టెన్స్ వేసే ఉంచుతూ ఉంటానన్నమాట. సో అది నాకు చాలా అవసరం. బయట వాళ్ళు ఎప్పుడు మన ఇంటిని గమనిస్తూనే ఉంటారండి. కాబట్టి సేఫ్టీకి అనేవి ఈ కర్టెన్స్, విండోస్ తప్పనిసరిగా ఉండాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, రెండు కర్టెన్స్ కూడా వేసేసాను. చక్కగా ఇట్లా ఉందన్నమాట చూడడానికి. ఇంట్లో బెడ్షీట్లు, కర్టెన్స్ ఇవన్నీ మార్చుకొచ్చాను కదండి. చాలా రిఫ్రెష్గా, కూల్గా అనిపిస్తూ ఉంది ఇల్లంతా కూడాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదండి. ఇది చాలా పాతవైపోయినాయి అనమాట. అట్లాగే వేలుకు పట్టేస్తూ ఇంకో లోపల గాలి వెళ్ళక వేలు కూడా దురద రావడం అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట మెట్ల లోపల నుంచి. సో అలా దురద రావడంతో కాస్తంత ఇట్లా రఫ్ చేసేటప్పటికి వేలు మొత్తం కూడా వాచిపోవడం, ఇలా వాటర్ వెళ్ళిపోవడంతో ఇంకా చాలా బాధ వచ్చేస్తూ ఉందన్నమాట. సో అందు గురించి అయితే మెట్లు మార్చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లోటస్ షేప్లో ఉన్న ఈ మెట్లు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకుని దగ్గర ఉంచాను నేను. ఇంకా వీటిని అయితే ఇప్పుడు పెట్టేసుకుందాం. ఈ మెట్లు అయితే ఎలా ఉన్నాయో చెప్పండి, మీకు నచ్చినాయా? సో వీటిని అయితే ఒకసారి పెట్టిన తర్వాత మీకు చూపించేస్తాను, దగ్గర నుంచి చూసేయండి. ఇంక ఈసారి అయితే ఇలా సన్నంగా సింపుల్గా ఉండేవి అయితే తీసుకున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి కాలుకి ఎటువంటి చికాకు చిరాకు ఉండదనమాట. చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదా. సో ఇవన్నమాట. ఇవైతే ఎప్పుడో తీసుకుని దగ్గర పెట్టుకుని ఉంచుకున్నానులేండి. ఈ మధ్యన ఇంకా ఇలాగ స్టార్ట్ అవుతుంది కాలుకి నొప్పి అని చెప్పేసి ఇంకా పెట్టుకునే టైం లేక అలా వదిలేస్తూ వచ్చానమాట. ఇంకా లాస్ట్కి ఇంకా ఎలాగైనా సరే పెట్టుకోవాలని ఈరోజు కూర్చుని ఇంకా ఈ విధంగా
ఈ మెట్లు అయితే ఇలా మార్చుకుని వచ్చేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా నెయిల్ పాలిష్ కూడా వేసుకుందాం అనిపించింది.
తర్వాత కాళ్ళు అనేవి ఇలా అందంగా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. భలే అందంగా అనిపించింది అనమాట ఈరోజు కాళ్ళని చూసుకుంటే నాకే ఆనందంగా అనిపించింది. సో మీకు కూడా ఇలాగ ఉంటుందా? ఏదైనా సరే కొత్త వస్తువు మనకి ఇంట్లోకి వచ్చినా, లేదంటే మనం అది చీరో గాజులో లేకపోతే ఇలాంటివో ఏ ఒకటి మనం వేసుకున్నా సరే ఆ తెలియని ఒక రకమైన ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఖుషి అయిపోతాం ఆ చిన్న చిన్న వాటికి కూడాను. అట్లాగే ఈరోజు ఇంట్లో కూడా ఇంకొక కొత్త వస్తువు అనేది వచ్చిందనమాట. సో అదేనండి, చూస్తున్నారు కదా, వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. సో ఇదైతే ఈరోజు ఇంట్లో పెట్టించేసాం లాస్ట్కి అయితే. ఇప్పటివరకు అయితే మేము మినరల్ వాటర్ బాటిల్స్ అనేవి తెచ్చుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా చాలా ఇయర్స్ నుంచి అనమాట, ఒక 4-5 ఇయర్స్ నుంచి మినరల్ వాటర్ బాటిల్ ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా స్టార్ట్ చేసాం అనమాట. అయితే మినరల్ వాటర్ బాటిల్ ఎక్కువగా వాడడం కూడా మంచిది కాదు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయని చెప్పేసి అన్నారు కదా. కానీ ఏంటంటే మాకు ఇక్కడ వచ్చేసి మున్సిపల్ వాటర్ అనేది లేదండి. మీకు చెప్పాను కదా చాలాసార్లు. అంటే ఏంటంటే గోదావరి వాటర్ అనేది లేదనమాట. సో ఇంకా లేక వేరే ఆప్షన్ లేక ఇంకా మేము ఆ బాటిల్స్ అనేవి తెచ్చుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా ఈ ప్యూరిఫైర్ అయితే ఏ వాటర్ అయినా పర్లేదు కదా దీనికైతేను. కానీ నేనేనమాట, మా వారు ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నారు నేను ఈ ప్యూరిఫైర్ పెట్టించేస్తానని చెప్పేసి. కానీ నేనైతే వినలేదు. ఉన్నది కదా బాటిల్స్ తెచ్చుకుంటున్నాం కదా, ఇంకెందుకు ఇప్పుడు అప్పుడే ఎందుకులే అని చెప్పేసి ఆలోచిస్తూ ఇంకా ఆఖరికి ఏంటంటే సరే ఇంకా అన్నిసార్లు అన్నారు కదా, మనం కూడా ఇంకా పెట్టించేసుకుందాం అని చెప్పేసి ఇంక ఈ రోజుకైతే ఇలా ఫిట్టింగ్ అయితే చేయించేసాను. మా ఇంటి దగ్గర చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ కూడా ఈ మినరల్ వాటర్ అదే ప్యూరిఫైయరే వాడుతున్నారండి. కాకపోతే ఏంటంటే వేరే ఆప్షన్ లేదనమాట అందరికీ కూడాను. అందరూ బాటిల్స్ వేయించుకోవాలని లేదు, అందరూ ఇలా ప్యూరిఫైయర్ వాడాలని కూడా లేదు కదా. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్ కాబట్టి ఇంకా నేను కూడా ఇలా చూసి చూసి ఇంకా లాస్ట్కి అయితే ఈ ప్యూరిఫైయర్ అయితే పెట్టించేసాను. ఇక్కడ చూసావా మొత్తం అంతా కూడా ఎంత మెస్ అయిపోయిందో. అదేంటంటే డ్రిల్ చేశారు కదా గోడకి, సో వాళ్ళైతే ఇలా వర్క్ అంతా కూడా ఫినిష్ చేసుకుని వెళ్ళిపోయారనమాట. తర్వాత నేనైతే ఒకసారి మళ్ళీ ప్యూరిఫైయర్ ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా తుడుచుకుని వచ్చేసి కింద మళ్ళీ మెస్ అయిపోయింది కదా మొత్తం వంటగది మొత్తం అంతా కూడా ఒకసారి స్వైప్ చేసుకుని వచ్చేసాను అనమాట. అలాగే కిచెన్ ఇదిగో ఈ సింక్ దగ్గర కూడా మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకురావాలి. తర్వాత వచ్చేసి ఏమన్నారంటే వాళ్ళు ఒక 3 టైమ్స్ పట్టిన వాటర్ అయితే ఇట్లా వంపేస్తూ ఉండండి అని చెప్పేసి అన్నారు. ఇది కార్బన్ కనిపిస్తుంది కదా, ఇదైతే పోవాలన్నమాట. సో అప్పటి వరకు కూడా వాటర్ అనేది ఒక రోజంతా కూడా పట్టి వదిలేసాం మేమైతేనా. ఇంకా నెక్స్ట్ డేస్ నుంచి వాడుకుంటూ వచ్చేసాం అనమాట. ఇంకైతే హ్యాపీ అనమాట, కిచెన్లో ఒక కొత్త ఐటమ్ అయితే వచ్చింది కదా. ఇంకా తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్ అమరన్ మూవీకి అయితే వచ్చేసామండి. మూవీ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో చూడొచ్చు అనమాట. మూవీ అయితే మంచిగా హిట్ కూడా అయింది కదా, అందరికీ బాగా నచ్చింది. సో అందు గురించి అనమాట ఆ రోజు ఇంకా ఎట్లాగా ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉన్నామని చెప్పేసి ఈ విధంగా మూవీకి అయితే వచ్చాము. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా అనుకోకుండా వచ్చారనమాట. అదే సర్ప్రైజ్లో ఉన్నాం మేమందరూ కూడాను. సో అందరూ కూడా ఇట్లాగా చక్కగా కాస్తంత స్పెండ్ చేసాం. పిల్లల స్టడీ పెరుగుతున్నప్పటి నుంచి వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి మనకు కూడా అస్సలు టైం అనేది సరిపోవడం లేదండి. పాపం వాళ్ళకి ఫుల్ హోంవర్క్స్ అనమాట. అసలు బయటకు వెళ్ళే టైం కూడా వాళ్ళకి ఇంట్లో కాస్తంత టైం ఫ్యామిలీతో గడపడానికి కానీ అస్సలు ఉండట్లేదనమాట. సో అందు గురించి అనమాట ఇలా ఒకసారి బయటికి తీసుకువెళ్దాం అని చెప్పేసి మా పాపకి ఈ రోజైతే ఇలా సినిమా ప్రోగ్రామ్ అయితే పెట్టానమాట. సో తనైతే ఫుల్ హ్యాపీ అనమాట. కాస్తంత చికాకు కూడా తనకనేది తగ్గుతూ ఉంటుంది కదా. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా టీ పెట్టుకుందాం అని చెప్పేసి పాలు ఇంట్లో ఉంటే అవన్నీ కూడా ఇట్లాగా కాసేద్దాం అని చెప్పేసి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను.
ఇంకా morning లేచిన తర్వాత పప్పు కూడా నానబెట్టుకుని ఉంచుకున్నానండి. దాన్ని ఏంటంటే ఇట్లా సినిమా నుంచి రాగానే ఏంటంటే గ్రైండర్లో వేసుకుని పెట్టేసుకున్నాను. ఇదైతే ఒక పక్క నుంచి రుబ్బవుతూ ఉంటుంది కదా. సో మిగతా పనులన్నీ కూడా చేసుకుందాం. అసలే శీతాకాలం కదండి, ఈ కూల్ క్లైమేట్లో చాలా బద్ధకం ఉంటుంది కదా బాడీకి అయితేని. morning సంగతి అంటారు, అమ్మో ఇంకా బెడ్ అయితే అస్సలు వదలాలనిపించదు కదా. అలానే లేట్గా ఒక 10 నిమిషాలు లేచామనుకోండి అంతేనమాట, మన పని అంతా కూడా హడావిడి అనమాట. సో ఇలా అయితే ఇంకా పని అనేది లేట్ అయిందనుకోండి, ఇంకా బాక్స్ కూడా లేట్ అయిపోతుంది, స్కూల్ కూడా లేట్ అవుతుంది కదా. మరి ఏం చేస్తాం మరి చెప్పండి, ఈ సీజన్ అంతా ఇలాగే ఉంటుంది కాబట్టి morning లేచి వర్క్ అనేది స్టార్ట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో కాబట్టి నేను చేసుకునే ఈ ప్రిపరేషన్స్ వల్ల నాకు ఒక 5 నిమిషాలు morning లేవడం లేట్ అయినా సరే వంట పని అనేది చకచకా అయిపోతుందనమాట.
సో నెక్స్ట్ డే మీల్ గురించి కూడా ముందు రోజు ఒక ప్లాన్ అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. దీనివల్ల ఎంతో టైం మనకి మిగులుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసారు కదా, ఒక పక్కన అయితే నెక్స్ట్ డే లంచ్ బాక్స్లోకి చామదుంపలు పులుసు చేద్దాం అనుకుంటున్నాను. దాని గురించి ఏంటంటే దుంపలు అయితే ఇట్లాగా ఉడకపెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, morning లేవగానే కర్రీ అనేది టకటకా అయిపోతుంది. అట్లాగే ఇంకా గ్రైండర్లో పిండి రుబ్బేసాను, దాన్ని అయితే బయట ఫర్మెంటేషన్కి అయితే పెట్టాను అనమాట. అట్లాగే ఇక్కడ కొన్ని కొన్ని వాడిన గిన్నెలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాష్ చేసి పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. అట్లాగే ఇదిగో టీ పెట్టేసుకున్నానండి లాస్ట్కి అయితే ఇంకా. అట్లాగే పక్కన పాలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట. వాటిని అయితే నైట్కి ఇంకా కావాలంటే తోడు పెట్టుకుంటాను, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. సో ఇలా ఆలోచించి కొన్ని కొన్ని ప్రిపరేషన్ చేసుకుంటే morning అనేది మనకి హడావడి తప్పులు అనేవి తప్పవండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. బాయ్.